హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. హారతి తీసుకోండి అందరూ. ఇంక ఈరోజు అయితే శుక్రవారం, ఇంక karthikamasam 17వ రోజు అండి. చూస్తుండగా 16 రోజులు అయిపోయాయి, పౌర్ణమి కూడా అయిపోయింది కదా. ఇంక ఈరోజు శుక్రవారం. ఇంకా అమ్మ లక్ష్మీమాతకి అయితే ఇంకా గంధం దీపం వెలిగించుకున్నానండి. గంధం దీపం అంటే ఏమి లేదు, గంధం క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలా. ఇంకా ఈరోజు అయితే కొంచెం గంధం ఎక్కువ వేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం బియ్యం పిండి, గంధం ఎక్కువ వేసుకోవాలా. వేసుకొని ఇంకా పన్నీర్తో కానీ కొంచెం ఆవు నెయ్యి, బెల్లం, పాలు వేసుకొని ఇంకా పన్నీరు కానీ లేకపోతే నీళ్ళతో కానీ తడుపుకొని ముద్దలా చుట్టుకొని ప్రమిదలు చేసి ఇంకా అందులో ఆవు నెయ్యి పోసి ఇంకా పువ్వొత్తులు వేసుకొని ఆవు నెయ్యితోనే దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా karthikamasam కదా, ఇంకా అలాగే శుక్రవారం, ఇంకా పరమేశ్వరుడికి ఇష్టమైంది, శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనది రోజండి. ఇంకా అలాగే లక్ష్మీమాతకి చాలా ఇష్టమైన రోజు వెలిగించుకున్నాను ఈరోజు అయితే. ఇంట్లోని చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పూజ అది చేసుకుని ఇంకా ఇలాగా అంతా దీపం అది వెలిగించుకుంటే చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఇంకా అందులో బియ్యం ప్రమిదల్లో కొద్దిగా జవ్వాది అది వేసాను. సుగంధభరితంగా ఉంటే చాలా మంచిది కదా అమ్మవారికి. శుక్రవారంతో వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను 17వ రోజు, ఇంకా శుక్రవారం. ఇందులో పచ్చకర్పూరం కూడా వేస్తే చాలా మంచిది. ఇంకా పచ్చకర్పూరంతోనే హారతి అయితే ఇచ్చానండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్తవారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. పేరు పేరున అందరికీ thank you. అమ్మదయ అందరికీ ఉండాలా. శ్రీ మహాలక్ష్మి అమ్మ అయితే మనందరిపై కరుణ కురిపించాలని కోరుకుంటూ, అలాగే వీడియో లైక్ చేయండి, share చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.